ఐదు మంది మాట్లాడితే సరిపోతుంది. సీనా అడిమే. బుడుగు జంగాలు
RDT పరిరక్షణ కోసం, RDTని కాపాడుకోవడం కోసం ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష ఆధ్వర్యంలో ఈ నెల 15వ తారీఖున పొలికేక కార్యక్రమం ద్వారాగా పెద్ద ఎత్తున ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు మరియు బీసీలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ పెద్ద ఎత్తున జయప్రదం చేయడానికి అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఏదైతే ఇంతకుముందు పెద్దలంతా కూడా చెప్పినట్లు RDT ఏదైతే పేదవాళ్ళ గుండె చప్పుడు జీవనాడిగా భావిస్తున్నటువంటి అనంతపూర్ జిల్లా ప్రజలకు పూర్తిగా దూరం చేసే కుట్రను కూడా మేము ఈరోజు గుర్తించాము. ఆ కుట్రను ఖచ్చితంగా భగ్నం చేసే విధంగా మా యొక్క RDTని కాపాడుకునే విధంగా కూడా మేమంతా కూడా ఒక ముందుకి వెళ్ళడానికి, అదేవిధంగా దాసన్న గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా కలిసికట్టుగా రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై హింద్.
అందరూ అందరూ అందరూ.